దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందరికీ వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య ధ్యానంలోకి వెళ్దాం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన దేవ, సకలమును ప్రభా నా తండ్రి సృష్టించిన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. నాయన నా తండ్రి నాయన, ఈ దినమున ప్రభా నా తండ్రి స్త్రీల కూటికలో ప్రభా నా తండ్రి వాక్యాన్ని నాయన నా తండ్రి నాయన ఓ ప్రభా నా తండ్రి నాయన మరి మాట్లాడడానికి సిద్ధపరచుండగా ప్రభా నా తండ్రి నాయన నా నోటికి మీరే బోరగా ఉండి నాయన నాకు మాకు కావలసిన నాయన నా తండ్రి వర్తమానాన్ని ఇచ్చి ప్రభా నా తండ్రి నాయన నా తండ్రి నాయన మేము విశ్వాసంలో స్థిరపరచబడ్డానికి మీ నామ మహిమార్థమై నాయన ఉండడానికి నాయన నన్ను మమ్మల్ని మీరు వాడుకొని మహిమ పొందమని దేవా నా తండ్రి నాయన నన్ను మీ పాదాల చెంత సమర్పించుకుంటూ నా నోటి మాట నా హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారం ఉండడానికి నన్ను మీ సిలువ చెంతను మరుగుపరిచి నన్ను మరుగు చేసి నాయన నా తండ్రి మీరే నాతో మాతో మీరు మాట్లాడమని దేవా నా తండ్రి నేను వట్టిదానను, నాలో ఏమీ లేదు ప్రభా, మీ కృపతో నన్ను నింపమని యేసునామం చిన్న ప్రార్థన అడిగి వేడుకొని పొందుకున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి అందరికి ఆన్లైన్ లో ఉన్న ప్రతి బిడ్డకు ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామంలో శుభములు వందనాలు చెల్లించుకుంటున్నానండి. మరి ఈ యొక్క దినాలలో చూసుకున్నట్లయితే మరి ఎక్కడ చూసినా మరి ఒక మాట మరి మనందరి చెవులను మరి ఒక పరిస్థితి మన మన చుట్టూ ఉన్న పరిస్థితులన్నింటినీ మన జీవితాల్లో కొంచెం అలజడి రేపుతుంది. అయితే ఆ యేసు అందు నిరీక్షణించిన వారికి ఏ పరిస్థితి వచ్చినప్పటికీ కూడా మరి విశ్వాసంలో స్థిరులుగా ఉంటారంట. ఏంటంటే భయము మనలో ఉంటే విశ్వాసం మనలో ఉందంట, ఉండదంట. మనలో విశ్వాసం ఎప్పుడైతే ఉంటుందో భయము మనలో ఉండదంట. ఎప్పుడైతే మనలో భయం అయితే ఉండదో అప్పుడు మనము విశ్వాసంలో స్థిరముగా ఉంటామంట, కదలని వారిగా. అప్పుడు మనం ఏం చేస్తామంటే దేవుని సన్నిధిలో దేవుడు నాకున్నాడు, ఆయన నాతో ఉన్నాడని ఒక నిరీక్షణ కలిగి మనం ఉంటాం. మన నిరీక్షణ ఏంటండి? మన మనము గత శుక్రవారము ఆదివారము మనము గుడ్ గుడ్ ఫ్రైడే మరి మరి గత ఆదివారము ఈస్టర్ చేసుకున్నాం. అయితే మరి నిజంగా పరిస్థితులు చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా ఈ యొక్క లాక్డౌన్ వల్ల పరిస్థితులన్నీ చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నాయి, దేవుని మందిరానికి వెళ్ళలేని పరిస్థితులు. అయితే మరి చూసుకున్నట్లయితే దేవుని మందిరానికి వెళ్ళకపోయినప్పటికీ దేవుని సన్నిధిలో మనం అనుభవించిన దాన్ని ఎవరికి వాళ్ళే వ్యక్తిగతంగా తెలుసు. ఈ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా మరి ఆ ఇంట్లో ఉంటూ కూడా దేవుని ఎంతగా ఆరాధించారని మనం ప్రతి దినము లైవ్ లో మనము చూసుకుంటూ వస్తున్నాం. అయితే ఈ దినాన్ని ప్రార్థన, ప్రార్థనలో ఉన్న శక్తి మనకి నిజంగా దేవుడిచ్చిన మన మన జీసస్ ఆల్మైటీ గాడికి దేవుడిచ్చిన గొప్ప అనుభవం ఏంటంటే ప్రార్థన అనుభవం. ఉదయము, మధ్యాహ్నము, మరి నైట్, ఈ మూడు సమయాలలో మరి దేవుని సన్నిధిలో ప్రార్థించే. అలాగే పాలస్తీనా యూదుల కంటే ఒక అలవాటు ఉండేదట, మధ్యాహ్నము మరి సాయంకాలము, మధ్యాహ్నము, ఉదయము దేవుని సన్నిధిలో ఆ ప్రార్థించే అనుభవం. ఇది నేను మరి ఆ ఏదో నా సొంత మాటలు కాకుండా ఆ మీ మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అంటే ఆ కాలము ప్రజలకు ఎలా ఉండేదంటే దినమునకు ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థించే అనుభవం ఉండేది. ఈ ముమ్మారు ప్రార్థించే అనుభవం మనం ఎవరిలో చూస్తాము? దానియేలులో చూస్తాం. అయితే దానియేలు మరి ఏ పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా దానియేలు దేవుని ఆ కిటికీలు దేవుని యెరూషలేము వైపు తీసి ఆయన దినమునకు ముమ్మారు ప్రార్థన చేసేవారు. నిజంగా మరి ప్రార్థనలో ఉన్న శక్తి ఏంటి, ప్రార్థన ఎలా చేయాలి మనము ఒకసారి చూసుకుందాం. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదో వచనం నుండి నేను చదువుతున్నాను. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. ఉమ్ పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతరుల మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండ ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఆ వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదియవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచు వచ్చుచుండెను. అయితే సుంకరి దూరముగా నిలువబడి ఆకాశము వైపు కన్నులెత్తుటకై నన్ను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైనా నన్ను కరుణించమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. ఈ ప ఈ యొక్క భాగము ప్రా ఈ భాగము చదవక ముందు ఈ పై భాగం పద్దెనిమిదో అధ్యాయము ప్రారంభంలో చూసుకున్నట్లయితే, విసుగగా వారు నిత్యము విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండ వలెనని ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఆయన అంటే ఎవరు? యేసు ప్రభు వారు తన శిష్యులకు ఈ ఉపమానములన్నీ చెప్పుకొని వెళ్తున్నారు. ఎందుకంటే ప్రార్థించడంలో విసుగుపోతున్నారేమో, ప్రార్థించడంలో మరి వారు విసుగక నిత్యము ప్రార్థన చేయవలెనని అంటే ప్రార్థించడంలో విసుగుపోతున్నారేమో. అబ్బా ఏంటి యేసుప్రభు వారు కొన్న అలవాటు ఏంటి? మరి ఆయన ఆ పగలంతా సేవ చేసేవారు, రాత్రంతా ప్రార్థన చేసేవారు. పగలంతా దేవుని ప్రజల కొరకు ఆ యొక్క ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలలో ముప్పై సంవత్సరాలే ఆయన ఆ ఈ లోకపరంగా మరి ఆ తండ్రి దగ్గర ఉండి తండ్రికి సహాయం చేస్తూ ఆ వడ్రంగి పనిలో ఉన్నారు. ఈ మూడున్నర సంవత్సరాలు పరలోకపు తండ్రి పని చేస్తూ ఈ భూమి మీద ఆయన ఉన్నారు. అయితే ఈ మూడున్నర సంవత్సరాలలో ఆయన ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో నింపబడి ఆయన పరిచర్య ప్రారంభించారో నాటి నుండి ఆయన పని ఏంటి అనంటే పగలంతా ప్రజలకు పరిచర్య చేయడము, రాత్రి అయితే దేవుని ఆయన తండ్రి పాదాలు పట్టుకొని ప్రార్థన చేయడం. అయితే ఈ పరిస్థితి చూస్తున్న శిష్యులలో ఒకవేళ ఏమని అనుకుంటారంటే, దేవుని శిష్యులు ఆయనతో ఎప్పుడూ సమీపముగా ఉంటారు కదండి. ఎందుకంటే మనకి చాలా విషయాలు మనకి బైబిల్ మరి చెప్తుంది కదా, ఆయన రూపాంతరం చెందినప్పుడు ఆయన శిష్యులు ఆయన శిష్యులు తీసుకొని వెళ్ళి మీరు ఇక్కడ ఉండి ప్రార్థన చేయండి అన్నప్పుడు వారు నిద్రపోవడం, ఈ పరిస్థితులన్నిటిని బట్టి యేసుప్రభు వారు చెప్తున్నారు. ఏంటి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు విసుగుదల కనిపించింది. అబ్బా ఏంటి ఎప్పుడూ ప్రార్థనైనా, ఆ ఏటేసయ్యా నీకు అసలు రెస్ట్ తీసుకోవా అని ఒకవేళ అలాంటి అనుభవాలు శిష్యుల్లో ఉన్నాయేమో. అయితే అందుకని ఆయన ఈ ఉపమానం చెప్తున్నారంట. ఏ ఉపమానం అంటే, మీరు నిత్యక ఆ విసుగక నిత్యము అంటే, నిత్యము అంటే ఏంటి, ఆ సెవెన్ ఇంటూ ట్వంటీ ఫోర్ అంటే ప్రతి క్షణము. ఒక భక్తుడు అంటాడు ప్రతి త్రీ సెకండ్స్ ఒకసారి దేవుని పాదాలు పట్టుకోవాలట. అంటే ఇంకే పని పాట అవసరం లేదండి, ఇరవై నాలుగు గంటలు దేవుని పాదాలు పట్టుకొని ఉండ. నో, అలా కాదు. ఎప్పుడు మనం ఎలా అంటే ఆయన సన్నిధిలో ఆయన త్రీ సెకండ్స్ ఈ త్రీ త్రీ సెకండ్స్ అయ్యేలోపు అంటే మనం ఏ పని చేస్తున్నా, బ్రదర్ చెప్తుంటారు, ఏ పని చేస్తున్నా దేవుని పాదాలు, డాడీ మీకు వందనాలు. ఎందుకంటే ఒక చిన్న ఉపమానం చెప్తాను మీకు, చిన్న కథ చెప్తాను. ఏంటంటే ఒక హాస్టల్ ఉందంట. హాస్టల్లో ఒక వంట కుక్ ఉన్నారు. ఆ వంట కుక్ ఏమో ఆ వంట చేస్తూ ఉంటే ఒక అక్కడ ఒక అతను ఇంకొక అతను వచ్చి ఆ వంట కుక్కని రోజు ఇబ్బంది పెడుతూ ఉండేవాడంట. ఏంటంటే ఏదో ఒక విషయంలో అతను ఆ అతను యేసుప్రభుని నమ్ముకున్నారు. ఆ వంట చేసే వ్యక్తి యేసుప్రభుని నమ్ముకోవడంతో ఈ వేరే వ్యక్తి వచ్చి అంటూ ఉండేవారంట, నువ్వు ఇలా వంట చేస్తూ ఉంటావు కదా, ఒకవేళ రేపు పొద్దున పరలోకం వెళ్తే ఇలా వంటే చేస్తావా, అలా చేస్తావా, ఇలా చేస్తావా అని అడిగితే అలాగా అంటే, కానీ ఇతనిలో ఒక సహనం ఉందన్నమాట. యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డలో ఉండేది సహనము, ఓర్పు కదండి. అది చాలా తక్కువ మనకి. అయితే దేవుని బిడ్డలకు ఉండేది ఏంటంటే సహనం చాలా అవసరం అనమాట. అయితే అది చాలా ఫెయిల్యూర్, సాతాను చాలా ఫెయిల్యూర్ చేస్తారు. అయితే ఈ అంటే నువ్వు ఇక్కడ వంట చేస్తుంటే, అవునండి ఇక్కడ వంటే చేస్తున్నాను, భౌతికంగా ఇక్కడ వంటే చేస్తున్నాను, కానీ నేను ఇక్కడ చేసిన పని అక్కడ చేస్తానంటే, ఏంటి వంట చేస్తావా అక్కడ కూడానా అని అడిగారట. ఆ అయితే నేను మీకు పైకైతే వంట చేస్తున్నట్టు కనబడ్డాను, కానీ నేనైతే నిత్యము నా దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాను. నా ఆత్మ దేవునితో అంటకట్టబడి ఉన్నది. నేనైతే ఇహలోక భౌతిక సంబంధమైన ఇహలోక పరమైన ఈ యొక్క ప్రభ ఈ పనిలో నేను ఉన్నాను. నిజంగా ఇహలోక పని ఎంత మనకు అవసరమో, భౌతికంగా మనకి ఈ పని ఎంత అవసరమో, అలాగే మన ఆత్మకు ప్రతి క్షణము ఆయనను స్తుతించడం. ఒక భక్తుడు త్రీ సెకండ్స్ ఒకసారి దేవుని సన్నిధిలో మనం అంటే three seconds one two three యేసయ్యా మీకు వందనాలు, వన్ టూ త్రీ దేవా మీకు స్తోత్రాలు. అంటే ప్రతి దినము ప్రతి క్షణము ఎప్పుడైతే మన హృదయం ఆయనతో నింపబడి ఉంటుందో ప్రతి ఏ శ్రమ అయినా, ఏ బాధ అయినా, ఏ కరువైనా, ఏ ఇరుకైనా, ఏ ఇబ్బంది అయినా ఏది మన దగ్గరికి రాదు. అయితే ఇక్కడ ఇద్దరు మనుషులు మనకు కనబడుతున్నారు, పరిసయ్యుడు, సుంకరి. ఈ పరిసయ్యుడు ఏం చెప్తున్నాడంటే అతను ప్రార్థన చేయటం లేదు. ఏం చెప్తున్నాడంటే తన యొక్క గొప్పతనాన్ని చాటుకున్నాడు. ఏమంటున్నాడు? దేవా అని స్టార్ట్ చేశాడు. దేవా అని అయితే స్టార్ట్ చేశాడు, కానీ నేను చోరుడను కాను. దేవుని గొప్పతనాన్ని పొగట్టం లేదు, తన గొప్పతనాన్ని పొగడుకున్నా. నేను అన్యాయస్తుడిని కాదు, నేను వ్యభిచారినైనను కాదు, ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను. అంటే ఎదుటి మనిషి ఎంత తక్కువగా కనబడుతున్నాడంటే అతనికి ఎదుటి మనిషిని తక్కువ చేసే స్వభావము అతనిలో ఉంది. ఒకటి చూడండి, చాలా చెప్తున్నాడు అక్కడ, నేను చోరు చోరులను కాను, అన్యాయస్తులను కాను, అంటే నేను దొంగను కాదు, నేను ఎవరిని అన్యాయం చేయటం లేదు, నేను వ్యభిచారం చేయటం లేదు. అంటే నీ ఆజ్ఞలలో కొన్ని ఆజ్ఞలు అయితే నేను పాటిస్తున్నాను, నేను దశంభాగం ఇచ్చేస్తున్నాను, అన్నీ ఇస్తున్నాను, కానీ హృదయంలో స్థానం అయితే ఇవ్వలేదు. ఎప్పుడైతే యేసు ప్రభు హృదయంలో స్థానం ఇస్తామో అప్పుడు ఏముంటదంటే తగ్గించుకునే మనస్సు ఉంటదన్నమాట. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని ఆ కిందకి వెళ్ళేటప్పుడు, అయితే ఇతన్ని తను తాను ఏం చేసుకుంటున్నాడంటే హెచ్చించుకుంటున్నాడు. తనను తాను ఏం చేసుకుంటున్నాడంటే దేవుని సన్నిధిలో నా అంత గొప్పవారు లేరు, నా అంత గొప్పవారు లేరు అని తనను తాను ప్రజెంట్ చేసుకున్నాడు. దేవునికి చెప్తున్నారు. ఏమండి, యెహోవా కన్ను దృష్టి లోకమంతటా సంచారం చేస్తుంది కదా, ఆయన కను కంటికి మరుగైనది ఏమన్నా ఉన్నదా? ఏమీ లేదు. ఆయన కనులకు గాని ఆయన చెవులకు గాని ఏది మరుగైనది లేదు. అయితే ఇక్కడ ఇంకొక వ్యక్తి కనబడుతున్నాడు, సుంకరి. నిజంగా పరిసయ్యులకు సుంకరులకు చాలా తేడా, వివరించడానికి మనకు టైం లేదు కానీ, అయితే ఈ సుంకరి అంటున్నాడు, దేవా ఆకాశము వైపు కన్నులెత్తడానికి ధైర్యం చాలటం లేదటండి. ఆయన కృపాసనము దగ్గరికి, హెబ్రీయులు రాసిన పత్రికలో మనకు ఒక మాట ఉంటది ఏంటంటే, ధైర్యముతో ఆయన కృపాసనము దగ్గరికి వెళ్ళడానికట మనకు ఒక ఆ మధ్యవర్తిగా యేసు ప్రభు వారుండి ఆయన కలువరి శిలువలో రక్తము కార్చి ప్రాణము పెట్టి తిరిగి లేచి పునరుద్ధానుడే తండ్రి కుడిపార్శ్వం మీద కూర్చొని నా కొరకు నీ కొరకు విజ్ఞాపన చేస్తున్న విజ్ఞాపనకర్త మనకున్నారు. ఆ విజ్ఞాపనకర్త మనకు ఉండడం వల్ల నేటికి మనం ఆయన కృపాసనం దగ్గరికి రావడానికి మనకి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ సమయం లేదు, సమయము అసమయం ఏ సమయమైనా దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు ఆయన తప్పకుండా జవాబిచ్చే దేవుడై ఉన్నారు. దినములు చెడ్డవి గనక సమయమును పోనీక సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకోమంటున్నారు దేవుడు. అజ్ఞానులంటే ఏం చేస్తారండి? పరిస్థితుల ప్రభావాలన్నిటినీ చూసి ఆ ప్రభావానికి లోనైపోతూ ఉంటారు. పరిస్థితులు వాళ్ళు లోనైపోవడం కాకుండా ఇతరులు కూడా లోను చేస్తూ ఉంటారు. అంటే ఇతరులు కూడా ప్రభావితం చేస్తూ ఉంటారు. అయితే మనము నమ్ముకున్న దేవుడు సామాన్యమైన దేవుడు కాదండి. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆయన సర్వాధికారి అయిన దేవుడు, ఆయన సర్వము చేయగల దేవుడు. ఎప్పుడైతే దేవుని బిడ్డలుగా మనమందరము కలిసి విసుకక ఏకాత్మతో ఏకభావముతో ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు మనము చూడగలము. ఎప్పుడు మనం అద్భుతాలు చూస్తామంటే ఎక్కడైతే దేవుని సన్నిధిలో మనము ఏకాత్మతో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడా ఆయన నామాన్ని ప్రార్థిస్తారో, ఆయన సన్నిధిలో ప్రార్థిస్తారో ఆ ప్రార్థన తప్పకుండా ఆలకిస్తానన్న మన దేవుడు గొప్ప దేవుడు. ఎక్కడైతే ఇద్దరు, ఏమండి మనం ఎక్కడెక్కడో ఉన్నాం కదండి, మరి మన కాదండి, మనము ఆ సమయాల్లో ఆయా సమయాల్లో మనం కలుసుకున్నప్పుడు మన మనసు ఒకటై ఉండాలి, మన తలంపులు ఒకటై ఉండాలి, మన ఆలోచనలు ఒకటై ఉండాలి. అలా ఒకటై ఉన్నప్పుడు పరలోకమందున్న దేవుడు మన ప్రార్థన ఆలకించి ప్రతిఫలాన్నిచ్చే దేవుడుగా ఉన్నాడు. ఇక రెండో విషయం తగ్గింపుకు వచ్చేటప్పుడు చూసుకున్నట్లయితే దేవుడు ఏమన్నాడు? రెండవ దినవృత్తాంతాల గ్రంథములు ఏడో అధ్యాయము పద్నాలుగో వచనంలో అంటున్నారు కదా, ఏమంటున్నారంటే ఆయన నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకున్నప్పుడు ఏమంటున్నారు దేవుడు? వారి దేశాన్ని స్వస్థపరుస్తాను అని అంటున్నారు. చూడండి, అది నేను చదువుతాను. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనలను విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తాను. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. మనమైతే నమ్మదగిన వారము కాదు. ఒకసారి మాట ఇస్తాం, ఒకసారి మాట తప్పిపోతుంటాం, ఒకసారి ఏదో చాలా మన అంతటి వాళ్ళే నేను అన్ని చేయగలను అనేసి అనుకుంటాం. కానీ ఒక్కొక్కసారి వచ్చేటప్పటికి నేను మనము చాలా నిరాశ పడిపోతాం. అందుకే కదా అంటారు కదా, మనము నమ్మదగిన వారం అయినప్పటికీ కూడా ఆయన నమ్మదగిన దేవుడుగా మన పక్షాన్ని నుండి ఆయన విజ్ఞాపనకర్తగా ఉండి మన పక్షాన్ని ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. ఎలాగా మనము నోటితోటి పెదవులతోటి ఏదో కాదు కానీ మన హృదయ అంతరంగాల్లో నుండి ఆయన ప్రార్థన కోరుకుంటున్నాడు. ఫస్ట్ ఏం కోరుకుంటున్నాడు ఆయన? పాప క్షమాపణ కోరుకుంటున్నాడు. మనం ఏం చేయాలట?
మనం మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతకాలి. ఆయన అక్కడ మాట యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటది, ఆ యెహోవా దొరుకు కాలమందే ఆయనని వెతకండి, ఆయన సమీపముగా ఉన్నప్పుడే ఆయన వెతకండి. అలా వెతికినప్పుడు ఏం చేస్తారు? ఆయన మనకి దొరుకుతారు. దొరకని రోజులు అంటూ ఒకటి ఉన్నాయి కదా, కాబట్టే దొరికే కాలంలోనే వెతకమంటున్నారు. దొరకని కాలములో మనం ఎంత వెతికినా సరే ఆయన మనకి దొరకడు. సమయం ఉండగానే, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టగలరు. ఆయన దొరికే కాలంలో ఒకవేళ ఈ పరిశుద్ధ గ్రంథం మన చేతిలోకి రావడానికి ఎంతమంది ప్రయాసలు ఉన్నాయండి, ఎంతమంది తమ తమ జీవితాలను తన యొక్క ఆ మన ఎన్నో సాక్ష్యాలు మనకు తెలుసు. అయితే ఈ పరిశుద్ధ గ్రంథము మరి ఈ సమయము ఇప్పుడు మనం లాక్డౌన్ నుండి దేవుని మందిరానికి దూరమయ్యాం. అయితే దేవుని మందిరానికి దూరమైన ఒక మరి దేవుని సన్నిధిలో ప్రార్థించుకోవడానికి దినము రేయి మొదటి జామును మొదలుకొని రాత్రి పడుకునే వరకు ఆరాధించడానికి, స్తుతించడానికి, ప్రార్థించడానికి దేవుడు మనకు ఎంతో సమయాన్ని ఇచ్చారు. ఒకవేళ ఆ దినాలు కూడా ఉండవేమో, ఆ దినాలు కూడా ఉండవేమో, ఒక్కసారి ఆలోచించుకుందాం. ఆ దినాలు కూడా లేకపోతే మన పరిస్థితి ఏంటి? అందుకే యెహోవా దొరుకు కాలములో ఆయన వెతకాలి, వెతకాలి. ఆయన సమీపముగా ఉండగానే ఆయన వెతకాలి. ఆయన సమీపముగా ఉన్నప్పుడు నిర్లక్ష్యం చేసి ఆయన దూరముగా ఉన్నప్పుడు మన చేతులు చాచిన ఎంత పిలిచిన ఆయన ఏమంటున్నారు? ఆయన ఆయన చెవులు వినడానికట ఆయన చెవులు మందము కాలేదు, రక్షింపనేరకుండినట్లు ఆయన హస్తము కొరచ కాలేదు, విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. ఆయన హస్తము చాపబడి ఉంది, ఆయన చెవి వినబడుతుంది. వినబడే కాలంలోనే చెయ్యిలు చాపినప్పుడే మనం ఆయన హక్కునే చేర్చ ఆయన ఆయనను మన హృదయంలో చేర్చుకొని ఆయన హక్కును మనం చేర్చబడాలి. వినినప్పుడే మనం ఆయనకు మన మాటను వినిపించాలి. ఎప్పుడైతే మన మాటను వినిపిస్తామో, మనల్ని ఆయన మనం వెతుకుతామో, ఎప్పుడైతే ఆయన్ని వెతకడం మొదలు పెడతామో మనం ఒక మంచి మార్గంలో వెళ్తాం. ఎప్పుడైతే మన మార్గాలు మంచి అవుతాయో చెడుతనాన్ని విడిచిపెడతాం. చెడుతనాన్ని ఎప్పుడైతే విడిచిపెడతామో అప్పుడు ఆకాశము నుండి ఆయన మన ప్రార్థన ఆలకించి మన పాపములను క్షమించి మన దేశాన్ని స్వస్థపరుస్తారు. ఇది జరగడానికి ముందుగా ఎన్ని కార్యాలు జరగాలండి? ఆయన్ని వెతకాలి, మన చెడు మార్గాన్ని విడిచిపెట్టాలి. అప్పుడు ఆయన ప్రార్థన చెయ్యాలి, వెదకాలి. చెడు మార్గాన్ని విడిచిపెట్టినప్పుడు అప్పుడు ఆయన ఆకాశం నుండి మన ప్రార్థన ఆలకిస్తారు. సుంకరి, పరిసయ్యుడు, సుంకరి ఇద్దరూ వెళ్ళారు. కానీ అక్కడికి వచ్చేటప్పటికి ఎవరండి నీతిమంతులుగా తీర్చబడి వెళ్ళిన వాళ్ళు? సుంకరి నీతిమంతుడిగా తీర్చబడి వెళ్ళాడు. చూడండి, లూకా సువార్త మరి పద్దెనిమిదో అధ్యాయము పదో వచనం నుండి మనం చూసుకున్నట్లయితే పద్నాలుగో వచనంలో ఉంటది కదా మాట. అతను ఇతని కంటే నీతిమంతుడిగా తీర్చబడి ఆయన ఇంటికి వెళ్ళెను అని ఉంటది. ఒక్కసారి మనం చూసుకుందాం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఆ ఆ చూడండి, ఉమ్ ఆ అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను తగ్గించుకొను తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియు చెప్పెను. మరొకసారి చదువుతున్నాను వినండి. అతని కంటే ఇతడు నీతిమంతునిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింప తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడిననియు చెప్పుచున్నాను. ఎవరమైతే మనల్ని మనం తగ్గించుకుంటామో, ఇక్కడ అదే కదండి మనకి ద్వితీయోపదేశ ఖండము దినవృత్తాంతాలు సారీ రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో ఉన్నది అదే కదండి. ఏంటి? నా పేరు పెట్టబడిన జనులు తమ్మును తాము తగ్గించుకోవాలి. ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో, ఎప్పుడైతే ఆయన వాగ్దానం చేసిన నమ్మ దేవుడు నమ్మదగిన దేవుడు అండి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుని ప్రార్థన చేస్తామో, విసుకక ప్రార్థన చేస్తామో, ఎడతెగక ప్రార్థన చేస్తామో, ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేస్తామో, విలపిస్తామో, అప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకిస్తారండి. నిజంగా నీతిమంతుడిగా తీర్చబడ్డారంటే ఆయన సుంకరి గారు. నిజంగా ఆయన ఆయనలో ఉన్న గొప్పతనం, నిజంగా ప్రార్థన ఆలకించే మన దేవుడు మనలో ఏ లోపమునైనా సరే సరిచేసుకొని, మనలో ఏ బలహీనత ఉందో మనకే తెలుసండి. మనకంటే ఎక్కువగా మరి మన మన పక్కాలకి, మన ఇరుగు పొరుగు, మన భర్తకే తెలీదు, మన బిడ్డలకే తెలీదు కదా. కానీ మనకు తెలిసినంత ఎక్కువగా మన గురించి మనకంటే ఎవరికి తెలియదు, దేవుడికి మాత్రమే తెలుస్తుంది మన గురించి. లోకాన్నంతటిని మనం మోసం చేయొచ్చు, పక్కన కూర్చున్న భర్తను మోసం చేయొచ్చు, పక్కన కూర్చున్న బిడ్డలు మోసం చేయొచ్చు, పక్కన కూర్చున్న ఎవరినైనా మనం మోసం చేయొచ్చు. కానీ హృదయాల్ని అంతరంగాల్ని పరిశీలించే దేవుణ్ణి మాత్రం మనము మోసం చెయ్యలేము. సో పరిసయ్యుడు అనుకున్నాడు, నేను అంతటి గొప్పవాడు లేడు, నేనే గొప్పవాడిని, ఉపవాసం ఉంటున్నాను, దశంభాగం ఇస్తున్నాను, అన్యాయం చేయటం లేదు, అబద్ధం ఆడటం లేదు, దొంగతనం చేయటం లేదు, వ్యభిచారం చేయటం లేదు, ఇవన్నీ చేయటం లేదు, కాబట్టి నేను నీతిమంతుణ్ణి అని అనుకుంటున్నాడు. కానీ ఆయన ఆయన ఆ పరిసయ్యుడు గారు అనుకుంటున్న నీతి ఆయన దేవుని దృష్టికి ఎలా కనబడితే మురికి గుడ్డతో సమానంగా కనబడ్డది. కానీ దేవుని సన్నిధిలో తనను తాను తగ్గించుకున్న సుంకరి ప్రార్థన ఎలా ఉందండి, ఎలా ఉంది? ఒక్కసారి ఆయన హెచ్చింపబడ్డాడు, నీతిమంతుడిగా తీర్చబడ్డాడు, నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. ఎంత గొప్ప దేవుడు కదండి మన దేవుడు. మనం మనల్ని తగ్గించుకున్నప్పుడు మన దేవుడు మనల్ని తను హెచ్చించే దేవుడుగా, మనల్ని మన ప్రార్థన ఆలకించే దేవుడుగా ఆయన ఉన్నారు. అట్టి దేవుడు మనకుండగా ఈ లోకంలో శ్రమ, బాధ, ఇరుకు, ఇబ్బంది ఏదైనా అది ఆనందమే. ఎల్ల పౌలు గారు చెప్తున్నారు కదా, ఆనందించండి, మరలా చెప్తున్నాను ఆనందించండి, మీ సహనము సకల జనులకి తెలియబడనివ్వండి. మరి నిజంగా ఏంటి ఎలా ఉండాలి అని అంటే మీరు ఏం చేయాలంటే కృతజ్ఞతాపూర్వకంగా మీ ప్రార్థనా విజ్ఞాపనలో ఆయనకు తెలియజేయడం. మనం చేయవలసిందంతా ఏంటంటే ఆయన చేసిన మేళ్లను బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన చేయబోతున్న మేలులను బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చేయాలి. గడిచిన కాలం అంతట్లో ఈ మేలు చేసావు కదా ప్రభు అని నిత్యము స్తుతించేవారుగా, నిత్యము ప్రార్థించేవారుగా, ఆయనకు సమీపముగా ఉంటూ ఈ యొక్క కష్ట కడవరి దినాలలో ఆయన కొరకు మనం నమ్మకంగా ఉండేవారుగా ఉండడానికి దేవుడు తన కృప చూపి నడిపించి మరి మనందరికీ ఆయన కృపతో నింపాలి. ఎందుకంటే మన ప్రార్థన ఎలా ఉండాలి అంటే గడప పునాదులు కదలాలండి. మనం ప్రార్థన చేస్తే మన గోడలు కాదు కదా, కనీసం మనం ఏవి కదలడం మన దేవుడు ఎరుగు, మన గోడ దాటి వెళ్తుందో లేదో తెలియటం లేదు. కానీ మనము ప్రార్థన చేసేటప్పుడు, మన కన్నీరు కార్చేటప్పుడు, మన కన్నీరు ఆయన ఆ కవిలిలో ఉంటాయన్నమాట. ఎప్పుడునంట మన మన ప్రార్థనలట ఎలా ఉంటాయి అని అంటే ఆ దేవదూతలట తెల్లవారే వచ్చి రేయి మొదటి జామున వచ్చి ఆ రెండు గంపలు మన గుమ్మం ముందు పెట్టి వెళ్తాయంట. ఒకటి స్తుతి గంప, రెండవది ప్రార్థనా గంప. ఈ గంపలు రోజు దేవదూతలు మన ఇంటి ముందు పెట్టి వెళ్తాయంట. మన గుమ్మం ముందు పెట్టి వెళ్ళినప్పుడు మళ్ళీ ఆ మన తెల్లవారి రేయి మొదటి జామున అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి ఆ గంపలు దేవుని సన్నిధికి తీసుకొని వెళ్తూ ఉంటాయంట. దేవుని సన్నిధికి తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు ఏ గంపలు ఖాళీగా ఉంటున్నాయి, ఏ గంపలు నింపబడి ఉంటున్నాయి, ఏ గుమ్మంలో ఏ గంప నింపబడి ఉంటుంది, ఏ గుమ్మంలో ఏ స్తుతి ప్రార్థన నింపబడి ఉంటుంది, ఏ ప్రార్థనా గంప నింపబడి ఉంటుందని చూసుకొని నింపబడిన గంపను బట్టి దేవుడు ఎంతో ఆనందిస్తాడు. ఖాళీగా ఉన్న గంపను బట్టి దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తుంటాడు, దేవా ఇంకొక సమయాన్ని నీ బిడ్డకి ఇవ్వండి ప్రభు అని. మనం ఏ స్థితిలో ఉన్నా, ఖాళీ గంపలు పంపే స్థితిలో ఉన్నామా, లేదంటే దేవుడు ఆనందించి ఆ స్తుతి గంపను ప్రార్థనా గంపను నింపి పంపే స్థితిలో ఉన్నామా? ఆయన దేవదూతలు ప్రతి దినము పడుకునే ముందంట మీ దేవదూతలు కావలి ఉంచండి. కావలి ఉన్న దేవదూతలు కావలి ఉన్న ఆయన కంచే మన నుండి ఏమి కోరుకుంటున్నాయి అంటే మన ప్రార్థనను కోరుకుంటున్నాయి, మన స్తుతిని కోరుకుంటున్నాయి. ఎప్పుడైతే మన స్తుతి ఆయన ఆయన సన్నిధికి చేరుతుందో, మన ప్రార్థన ఆయన మరి ఆ ప్రార్థనా ధూపము, ఆ యొక్క స్తుతి నైవేద్యం ఆయన పాద సన్నిధికి చేరుకుంటుందో, ఆ ప్రార్థనా ధూపం ఎప్పుడైతే ఆయన సన్నిధికి చేర్చుకుంటుందో, ఆయన మరి ఆకాశము నుండి ఆయన మన ప్రార్థన ఆలకించి మన దేశాన్ని, మన కుటుంబాల్ని, మన జీవితాల్ని, మన మరి ఏ వ్యక్తి అయితే ప్రతి దినము ప్రార్థించే వ్యక్తిగా ఉంటారో అనేక మందికి దీవెనకరంగా ఆ వ్యక్తులు వాడబడతారు. నిజంగా మనం ఏ స్థితిలో ఉన్నా మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. మరి ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధాత్మ తండ్రి మీకు వందనాలు. ఎత్తబడిన వాక్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. నాయన నా తండ్రి ఈ వాక్యం అనేక మందికి దీవెనకరంగా ఉండడానికి సహాయం దయచండి. నాయన తను నన్ను నిలబెట్టుకున్న విధానం బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ అవకాశం దయచేసిన దేవా మీకు వందనాలు చెల్లించుకుంటూ నాయన Jesus Almighty God పరిచర్యలో ప్రభా నా తండ్రి నాయన నా తండ్రి నాయన వింటున్న ప్రతి బిడ్డను దీవించి నాయన ఈ వాక్యాన్ని ఎంతమంది వింటున్నారో వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని యేసు ఉన్నతమైన నామంలో చిన్న ప్రార్థన అడిగి వేడుకొని పొందుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the Lord. మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మీ ఫోన్లో యూట్యూబ్ ఛానల్లో Jesus Almighty God అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే Jesus Almighty God యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అనే బటన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందుకుంటారు. Thank you.